అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఎప్పట్లాగే మళ్ళీ నా టైమింగ్స్ నార్మల్ అయిపోయినాయి. 5 o'clock లేవటం. ఎప్పుడన్నా ఒకసారి మార్నింగ్ కొంచెం లేటుగా లెగవటం అవుతుంది. యాజ్ యూజువల్ 5 o'clockకి ఎప్పట్లాగే లెగవటం. ఈరోజు వీడియో అయితే శ్రావణ శుక్రవారం ఫ్రైడే రోజు తీసింది. ఈ వీడియోలో మార్నింగ్ పూజ హడావిడి, ఈవినింగ్ dinner recipes, ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దేవుడి దగ్గరికి దేవుడికి నైవేద్యం ప్రిపేర్ చేద్దామని ముందు రోజు శనగలు నానబెట్టాను. అవి ఫస్ట్ అయితే ఇంకా ఉడికించుకోవాలి కదా, ఈలోపు చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవచ్చు. ముందు కుక్కర్లో పెట్టేశాను. ఇంకా తర్వాత గుమ్మానికి పసుపు రాసుకొని బొట్టు ఇవన్నీ పెట్టుకుంటున్నాను. ఈరోజు ఇంకా పూలు అయితే తెచ్చుకోలేదు. పూల షాపు దూరంగా ఉంటుంది, ఇంకా నాకైతే అంత కంఫర్టబుల్ ఉండదు. మా హస్బెండ్ కూడా కొంచెం బిజీగా ఉన్నారు, పూలు తేలేదు. పసుపు రాసి ఇంకా బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా పూజ సామాన్ అవి కడిగి ఇప్పుడు ముందే పెట్టేశాను కదా కుక్కరు, శనగలు కూడా ఉడికినాయి. ఇవి తాలింపు పెట్టుకోవాలి. ఈ వాటర్ అంతా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. దీంతో తర్వాత చారు పెట్టేసుకోవచ్చు. మీలో ఎంతమంది శనగలతో చారు చేస్తారు? ఈ వాటర్ చాలామంది పారబోస్తూ ఉంటారు కదా, యూజ్ చేయరు. కొంతమంది అయితే కొంచెం వాటరే ఉంటే శనగలు తాలింపు వేసుకున్నప్పుడు ఆ వాటర్ని కూడా తాలింపులోనే పోసేసి కొంచెం ఉడికించుకుంటారు దగ్గరగా వచ్చే వరకు. లేకపోతే ఇంకా వాటిని పారబోస్తారు కదా వేస్ట్ అన్నట్లుగా. నేనైతే అవి స్టోర్ చేసి అందులో కొంచెం చింతపండు వేసి చారు ప్రిపేర్ చేస్తాను. తర్వాత బాగుంటాయి. కొంచెం ఉల్లిపాయ, ఒక టమాటా, పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఏదన్నా ఫ్రై అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సరే, ఆ వాటర్ అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా తాలింపు పెట్టేశాను. ఇందులో మనం దేవుడికి పెడుతున్నాం కాబట్టి ఇంకా ఉల్లిపాయ అవేం వేసుకోం కదా. మామూలు గుగ్గిళ్ళు మనం తినేటప్పుడు అయితే కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుంటాము. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకా శనగలు వేసేసాను. ఇంకింతే తాలింపులోకి. అట్లాగే లాస్ట్ టైము సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కోకోనట్ కూడా తీసుకొచ్చుకున్నాను. 2 తీసుకొచ్చాను. ఒకటి మొన్న రాఖీ పండుగ వచ్చింది కదా, ఆ రోజు ఒకటి కొట్టి, ఈరోజు ఇంకా ఫ్రైడేకి అని చెప్పేసి ఒకటి పక్కన పెట్టేశాను. ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేసుకొని కొబ్బరికాయ, ఇంకా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను.
ఇది బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఏం షూట్ చేయలేదు. ఇంకా పూజ కొంచెం ప్రశాంతంగా అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఇప్పుడు ఇంకా మా అమ్మాయి ఇంట్లో ఉంది కదా, తనకి ఇంకా మండే నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా ఏమైనా snacks కావాలి, ఇంకా నా హాలిడేస్ అన్నీ అయిపోతుంది, నాకు snacks చేసి పెట్టు అది అని అంటుంది. సరేలే కొంచెం పకోడా వేద్దాము, ఉల్లిపాయలు ఉన్నాయని కట్ చేశాను. క్రిస్పీగా కరకరలాడుతూ ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం మెత్తని పకోడా కాకుండా గట్టి పకోడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి బళ్ళ మీద అట్లా అమ్ముతుంటారు కదా, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక 4 చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ కూడా ఏం తినమన్నమాట. కొంచెం ఉల్లిపాయలు, వాము, కొంచెం కారం. ఫస్ట్ అయితే ఉల్లిపాయల్లో సాల్ట్ వేసుకొని బాగా గట్టిగా మనం చేత్తో బాగా పిసికితే వాటర్ వస్తుంది. ఇంకా వాటర్ వేసుకోకుండా కొంచెం అవసరమైతే లాస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ వేసి పిసికినప్పుడు ఉల్లిపాయల్లో నుండి వస్తుంది కదా వాటరు, ఆ వాటర్తోనే మనం వేసేసుకోవాలి. అలా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఉప్పు, కారం, కొంచెం వాము, కరివేపాకు, అంతే. ఇంకా శనగపిండి 4 చిన్న ఉల్లిపాయలు కదా, కరెక్ట్గా ఇక్కడ స్పూన్ చూసుంటారు మీరు, ఆ స్పూన్తో 4 స్పూన్ల పిండి, అది ఆ స్పూన్తో బాగా గట్టిగా ముందే ఉల్లిపాయల్లో నుండి వాటర్ వచ్చేటట్టు కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉందని నేను లాస్ట్లో ఒక్క స్పూన్ వాటర్ వేసాను అంతే. అసలు ఉల్లిపాయల్లో వాటరే సరిపోయిద్ది, గట్టిగా కనుక పిసికితే మనకు ఆ వాటరే సరిపోయిద్ది. జస్ట్ ఒక్క స్పూను కొంచెం జిగురుగా రావటానికని ఒక్క స్పూన్ వాటర్ వేసుకున్నాను అంతే. ఇంకా బాగా కలుపుకొని నూనె కాగిన తర్వాత ఇంకా పకోడా వేసుకోవటమే. చాలా అసలు కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ట్రై చేయండి ఇట్లా. ఎప్పుడు ముద్ద ముద్దగా అంటే మెత్తగా అట్లా వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇట్లా ఎప్పుడన్నా బయట మనకి స్వీట్ షాపుల్లో కానీ అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటి టేస్ట్ రావాలంటే ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చక్కగా వర్షాకాలంలో మంచిగా చేసుకోవచ్చు కదా. మంచిగా వర్షాకాలంలో వేడి వేడిగా ఇలా ఎంతమంది స్టవ్ దగ్గర వేసేటప్పుడే టేస్ట్ చేస్తూ ఉంటారు. నేనైతే ఇట్లా వేస్తూ ఉంటే ఇలా తినేస్తూ ఉంటా, ఎక్కువేం తిన్ను. ఇంకా తర్వాత అయితే తినేదేమి ఉండదు, జస్ట్ స్టవ్ దగ్గర నుంచున్నప్పుడు వేడి వేడిగా అలా వేసి ఇచ్చేస్తూ ఉంటాను. మా హస్బెండ్ కానీ పాప కానీ ఉంటే అట్లా ఇచ్చేస్తుంటాను. అక్కడ నుంచొని వేసేటప్పుడు అలా తింటాం వేడి వేడిగా అప్పటికప్పుడే, చాలా బాగుంటుంది కదా.
చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా క్రిస్పీగా వచ్చినాయి. అసలు చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగా కరకరలాడుతూ ఉన్నాయి. ట్రై చేసి చూడండి ఒకసారి మీరు కూడా, చాలా బాగుంటాయి టేస్ట్. ఇది రెసిపీ నేను షార్ట్లో కూడా పెట్టాను, షార్ట్ వీడియోలో కూడా, కావాలంటే చూడండి ఒకసారి అక్కడైనా సరే, చిన్న వీడియో కావాలి అనుకుంటే. ఈ పకోడా అది వేసిస్తూ ఉన్నాను కదా. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి డ్రాయింగ్ చేస్తుంది. ఈ మంత్ లక్ష్మీదేవి డ్రాయింగ్ చెయ్యి ఒకటి అని చెప్పేసి అంటే స్టార్ట్ చేసింది. కానీ ఫినిష్ చేసిద్దో లేదో, మళ్ళీ స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అయిపోవాలి ఈ 2-3 రోజుల్లో, వీకెండ్స్లో చేస్తుంది. లేదంటే తర్వాత అయినా ఇంకా స్కూల్ రీఓపెన్ అయిన తర్వాత అయినా వీకెండ్లో అలా ఖాళీ ఉన్నప్పుడు ఫినిష్ చేసిద్ది. కలరింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు ఒక చిన్న వీడియో పెడతాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ డిన్నర్లోకి అని చెప్పేసి ఇంకా రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను. కొంచెం బియ్యం కడిగి పెట్టేసుకున్నాను, ఒక 2 కప్స్ అట్లా. అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటున్నాను. కొద్దిగా మసాలా రైస్ చేద్దామని, చాలా రోజుల నుండి చేయట్లేదు రైస్ రెసిపీస్ అట్లా ఏం చేయట్లేదు. currys ఈవినింగ్ హడావిడిగా ఇంకా currys రైస్ వండుకొని అట్లాగే ఉంటుంది. సరే ఈరోజు కొంచెం మసాలా రైస్ చేసి పొటాటో కర్రీ కొబ్బరి పాలు పోసి చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ముందైతే బియ్యం కడిగి పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను. ఈ వీడియోలో మీకు ఫుల్ అయితే కనిపించదు రైస్ రెసిపీస్ ఇవన్నీ. జనరల్గా అందరు చేసుకుంటూ ఉంటారు కదా, అదే బగారా రైస్ లాగా అలా చేస్తుంటారు కదా, అందుకని షూట్ చేయలేదు. షార్ట్ వీడియో కోసం అయితే షూట్ చేశాను రైస్ని. నాకు వెజిటేబుల్స్ కూడా తక్కువ ఉన్నాయి, అందుకే ఉన్న వాటితోనే చేశాను. మళ్ళీ దీంట్లో అది వేయలేదు ఇది వేయలేదు అన్నట్లు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి నేనైతే సింపుల్గా ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అంటే ఉన్నా లేకపోయినా కొంచెం స్పైసెస్ ఎక్కువ వేసుకోకుండా, స్పైసీగా లేకుండా సింపుల్గా టేస్టీగా ఉండేటట్లు ప్రిపేర్ చేస్తూ ఉంటా. ఇంకా ప్రతి ఒక్కటి మనం కావాల్సినప్పుడు ఫ్రిడ్జ్లో ఉండాలంటే ఉండవు కదా ఏవైనా. ఇప్పుడు పుదీనా కొత్తిమీర లాంటివి అలాంటివి అన్నీ ఎప్పుడు చేసుకోవాలనుకుంటే అప్పుడు సింపుల్గా ఇట్లా చేసేసుకోవటమే. జస్ట్ వరకు చెప్తాను. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని షాజీరా వేసుకొని హోల్ గరం మసాలాలు వేసుకున్నాను. చెక్క లవంగం ఇవన్నీ హోల్ గరం మసాలాలు వేసుకొని అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు ఒక హాఫ్ టమాటాని వేసుకొని బాగా వేగిన తర్వాత ఇందులో నేను 2 స్పూన్ల కొబ్బరి కూడా వేసుకున్నాను. ఇవి వేయించుకొని ఇంకా బియ్యం వేసుకొని వాటర్ పోసుకొని ఉప్పు వేసుకున్నా. పుదీనా కొత్తిమీర అయితే లేదు, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకున్నాను. ఇంకా రైసు ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడు ఇంకా సిమ్ చేసేసుకుంటే ఒక 10-15 మినిట్స్లో మనకు రైస్ రెడీ అవుతుంది అంతే. ఇంకా రైస్ అది మూత పెట్టేసి ఇది చూడండి ఇక్కడ కర్రీ కోసం అని చెప్పి పొటాటో కర్రీ. ఇక్కడ ఇందులో కూడా నేను కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, టమాటా అంతే, బంగాళదుంపలు, కొంచెం వాటర్ పోసి ఇంకా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో సాల్ట్ వేసుకొని కొబ్బరి పాలు పోసాను అనమాట. ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది. రైస్లో కూడా కొబ్బరి పాలు పోసుకోవచ్చు. ఈరోజు రైస్లో పోయలేదు కాబట్టి ఇంకా కర్రీలో వేసాను. చూడండి, రైస్ 1కి 2 వాటర్ సరిపోతుంది. కూరగాయలు అవి ఏం వేయలేదు కాబట్టి 1కి 2 సరిపోతుంది. బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇందులో నేను పచ్చిమిరపకాయలు కానీ లేకపోతే అట్లా ఏం ఎక్కువ ఒక 2 యాడ్ చేశాను అంతే. ఇంకా కారము, గరం మసాలా ఏం వేయలేదు. సింపుల్గా స్పైసీ లేకుండా తినేటట్లు ఎవరైనా చిన్న చిన్న పిల్లలు తినడానికైనా అట్లా చాలా బాగుంటుంది. ఇట్లా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆ రైసెస్ అన్నీ ఎక్కువ స్పైసీ అయితే ఉండవు, ఇంక ఇలాగే ఉంటాయి రెగ్యులర్గా లంచ్ బాక్సుల్లోకైనా ఇట్లా. ఇంకా కర్రీ కూడా కొబ్బరి పాలు పోసేసి పెట్టేశాను. కొంచెం వాటరీగా ఉంది. ఓకే, ఒక 5 నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే తినేటప్పటికి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం తిక్కుగా అవుతుంది కదా, సరిపోతుంది. ఈ వంట అది ఫినిష్ చేసేసుకొని సరే మళ్ళీ ఈరోజు ఫ్రైడే కదా, సాయంత్రం మళ్ళీ దీపారాధన చేద్దామని. జనరల్గా అయితే మేము ఎక్కువ స్కేటింగ్కి వెళ్తూ ఉంటాం ఈవినింగ్. ఈవినింగ్ పూజ ఎక్కువ ఉండదు నాది, మార్నింగే చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే బయటకు వెళ్ళేటప్పుడు దీపారాధన చేసి అట్లా వెళ్ళటం అంటే నాకు కొంచెం భయం, ఇంట్లో ఎవరు లేకుండా. ఈ రోజే చాలా రోజుల తర్వాత కుదిరింది అనమాట. ఇంకా ఈరోజు మేము సాయంత్రం ఎక్కడికి వెళ్ళలేదు. సరే ఇంక ఇంట్లోనే ఉన్నాను కదా అని ఇంకా దీపారాధన చేద్దాము మళ్ళీ అని చెప్పేసి కొంచెం దేవుడి దగ్గరికి అని చెప్పేసి పాలు కాస్తున్నాను. ముందు కాస్తే చల్లారుతాయి కదా, ఎండాకాలం కొంచెం మనకి ఇక్కడ టైం పడుతుంది, మరి వేడివేడిగా కూడా పెట్టలేము కదా. సరే కాసి పెట్టేసి ఇంకా ఫ్రెష్ అప్ అవటానికి వెళ్దామని చెప్పేసి ఇంకా పాలు కాస్తున్నాను. ఈ వంట ఇదంతా మొత్తం ఫినిష్ చేసుకొని ఈరోజు అయితే గిన్నెలు కూడా ఎక్కువేం లేవు, అంటే ఎక్కువ టూ మచ్ ప్రాసెస్ ఏం చేసుకోలేదు. మధ్యాహ్నం పకోడా వేసాను కదా, అవి ఇంకా అప్పటికప్పుడే ఎప్పుడు గిన్నెలు అప్పుడే కడిగేస్తాను, అక్కడ షింకులో అయితే ఉండవు. ఎప్పుడన్నా ఇలా dinner recipes ఇలా చేసుకున్నప్పుడు ఇంకా అలా వస్తే కొంచెం ఉంటాయి, కానీ లేదంటే అక్కడ వంట అవుతూనే ఉంటుంది, మధ్య మధ్యలో గిన్నెలు కడిగేయటం ఇదంతా చేస్తానన్నమాట. మొత్తం ఒకేసారి అయిపోయిన తర్వాత కడుగుదాంలే అన్నట్లు అలా ఏం ఉండదు. ఇంక ఇక్కడ కర్రీ ఇంకా రైస్ ఇవైతే ఫినిష్ చేసుకున్నాను. పాలు కూడా కాగుతున్నాయి. ఒక 5 నిమిషాల్లో ఇంకా పాలు అది కాచి పక్కన పెట్టేసుకొని ఇంకా వెళ్ళి మళ్ళీ స్నానం చేసి వచ్చి పూజ చేసుకోవాలి.
ఈ రెసిపీస్ అయితే చాలా బాగున్నాయి టేస్ట్. ఇది మనం పొటాటో కర్రీలో కొబ్బరి పాలు పోసుకున్నాం కదా, కొబ్బరి పాలు టేస్ట్ ఎప్పుడైనా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం, చాలామంది పూజకి అట్లా వాడతారు కదా, కొబ్బరి చాలా వస్తుంది. అంతా చట్నీలకి అలా అయితే యూజ్ చేయలేము కదా, స్వీట్ అలా చేసుకుంటూ ఉంటాం. ఒకసారి ట్రై చేయండి. మిక్సీలో అయినా మీరు మంచిగా గ్రైండ్ చేసి పాలన్నీ తీసుకొని అట్లా యూజ్ చేసుకోవచ్చు. స్వీట్స్ అవి ఎప్పుడు అలాగే తింటూ ఉంటాం కదా, అవి కూడా ఎక్కువైతే చేసుకోం కదా, చాలా కొబ్బరి వస్తుంది మనకి పండగల టైంలో. చక్కగా ఇట్లా చేసుకోవచ్చు, ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లో అయినా వేసుకోవచ్చు, లేదా currys లో ఏవైనా రెగ్యులర్గా మనం వాడే currys లో ఇట్లా గ్రేవీస్ లాగా చేసుకునేటప్పుడు యూస్ చేయొచ్చు. ఈరోజు అయితే వీడియో ఇదేనండి. Thank you so much support చేస్తున్నందుకు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you. ఉంటానండి. బాయ్.